అందరికీ నమస్తే, నేను మాధురి. మేము ఫామ్కి రాగానే ఇంకా లియో ఇంకా మొత్తం మీదకి ఎగరడం, తర్వాత చుట్టూరా తిరగడం ఇవి స్టార్ట్ చేస్తుంది। పార్వతమ్మ పల్లీలలో కలుపు తీస్తుంది. ఇంకా కలుపు తీస్తుంది కదా అని చెప్పి డైరెక్ట్గా ఇక్కడే దిగిపోయాను అనమాట. అంటే ఫస్ట్ మేము పల్లీలు వేసుకుంటే రాలేదు కదా, మళ్ళీ వేరే పల్లీలు తీసుకొచ్చి అక్కడక్కడ నాటుకున్నాము, అవైతే వచ్చినాయి. పొలంలో మొక్కలకు నీళ్ళు పడుతుంటాం కదా, ఆ సౌండ్ వింటుంటే ఎందుకో ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది। నేను ఈ మధ్యలో ట్రిప్కి వెళ్ళానని చెప్పాను కదా, ఆ ట్రిప్కి వెళ్ళే కన్నా ముందు వీడియో అనమాట ఇది. అప్పుడు క్యారెట్, తర్వాత కొంచెం అల్లం అవన్నీ harvest చేసాము. క్యారెట్ అయితే నేను సైజు చూసి కొన్ని కొన్ని సైజ్ చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి, అన్నీ చెక్ చేసుకుంటూ తీస్తున్నాను అనమాట. పెద్ద పెద్దగా అయిన వాటిని మాత్రమే తీస్తున్నాను, అనవసరంగా మళ్ళీ చిన్నవి ఎందుకు తీయడము అని చెప్పి అట్లా సైజ్ బాగా వచ్చినవి అన్నీ చెక్ చేసి తీస్తున్నాను. క్యారెట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అసలు ఆ కలర్ అవ్వనివ్వండి, అసలు ఆ క్యారెట్ తింటుంటే ఆ క్రంచీనెస్ అసలు ఎంత మంచిగా అనిపించిందో చూడండి. క్యారెట్ ఎంత మంచిగా ఉందో. నేను నిజంగా క్యారెట్ ఇంత మంచిగా వస్తుందని ఎక్స్పెక్టే చేయలేదు. క్యారెట్ని భూమిలో నుంచి తీసి అట్లా నీళ్ళల్లో కడుగుతున్నప్పుడు ఆ కలర్ ఎంత బాగుందో అసలు. ఈ సృష్టిలో ఒక్కొక్క కూరగాయకు ఒక ప్రత్యేకమైన రంగు, రుచి, మంచి పోషక విలువలు ఇట్లా ఎన్నో ఉన్నాయి కదా. కానీ మనం ఏం చేస్తున్నాము, భూమికి ఫర్టిలైజర్స్, కెమికల్స్, వీడిసైడ్స్ వీటివన్నీ ఇచ్చి ఈ భూమినే పాడు చేసేస్తున్నాము. ఈ భూమిని పాడు చేస్తున్నాము. తర్వాత ఆ కూరగాయలకు ఉండే ప్రత్యేక లక్షణాలు కూడా పోతున్నాయి, దానిలో ఉండే పోషక విలువలు పోతున్నాయి. ఇన్ని చేస్తున్నాము, మంచిగా పెస్టిసైడ్స్ లేకుండా ఏదైనా సజెషన్స్ కానీ ఏమైనా ఇస్తే చెప్పులు ఎందుకు వేసుకున్నావు, చెప్పులు వేసుకొని వ్యవసాయం చేయకూడదు, ఇవి చెప్తారనమాట. అంటే చెప్పులు వేసుకోకుండా వ్యవసాయం చేయడం మంచిదే, కాకపోతే పొలం ఎంత ఉంటే అంత చెప్పులు లేకుండా తిరగాలంటే మాత్రం చాలా కష్టము. ఎందుకంటే భూమిపైన రాళ్ళు ఉంటాయి, ముళ్ళులు ఉంటాయి, అందుకోసమే చెప్పులు వేసుకుంటాం. మేము వరి నాట్లు వేయించడానికని చెప్పి మనుషుల్ని తెచ్చినప్పుడు వాళ్ళు అన్నారు, మీ పొలంలో రాళ్ళు ఎక్కువ ఉన్నాయి, నాటు వేసేటప్పుడు చేయి నొప్పి లేసింది, కాళ్ళు కూడా బాగా నొప్పి లేసినాయి, గుచ్చుకుంటున్నాయని చెప్పిండ్రు. అంటే అర్థం ఏముంది, మా పొలంలో రాళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను చెప్పులు వేసుకుంటున్నా, అయితే ఎప్పుడైనా కానీ రైతు కూడా ఒక మనిషి అని అన్నది మర్చిపోకూడదండి। ఒక రైతు చెప్పులు లేకుండా రాళ్ళు ముళ్ళులు అన్నీ తొక్కుకుంటూ ఎండకి వానకి కష్టపడి పనిచేయాలి। రైతు పండించిన వాటిని మాత్రం ప్రతి ఫంక్షన్లో ప్రతి ఒక్కళ్ళము ఇవాళ చెప్పులు వేసుకొని తింటున్నాము। అంటే పొలానికి రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్తున్నారు. కాకపోతే ఆ పొలం ద్వారా వచ్చిన పండించిన భోజనాన్ని కానీ దేన్నైనా కానీ చాలా మటుకు ప్రతి ఫంక్షన్లో చెప్పులు వేసుకొని తింటున్నారు। నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే జస్ట్ మా బాధను అర్థం చేసుకుంటారని అంతే। నేను పార్వతమ్మ కలిసి క్యారెట్ అంతా harvest చేసినాము। బీట్రూట్ ఇంకా చిన్న సైజులోనే ఉంది, అందుకనే ఇంకా అది harvest చేయలేదు। క్యారెట్స్ అయితే harvest చేసినాము। ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, మేము ఎర్ర కంది అంతా ప్రాసెసింగ్ చేసాము। ఇది తెల్ల కంది. ఆల్రెడీ మీకు కంది బుడ్డలు తెంపడం కూడా చూపించాను కదా నేను। ఇది తెల్ల కంది అనమాట। తెల్ల కంది అంతా కూడా కట్ చేసి మళ్ళీ టార్పాలిన్ కవర్ మీద పెట్టుకున్నాము ఎండడానికి। ఇది ఎండిన తర్వాత మళ్ళీ ఇది ఒకసారి ప్రాసెసింగ్ చేయాలి। నేను కొన్ని కందుల్ని టేస్ట్ చేసిన అనమాట, చాలా బాగున్నాయి। నాకు ఎర్ర కందిపప్పు కంటే ఈ తెల్ల కందిపప్పు టేస్టే ఇంకా మంచిగా ఉంది। ఇక్కడంతా మేము ఆనియన్స్ వేసుకున్నాం కదా, అవి ఉల్లికాడలు వస్తాయి కదా, కొద్ది కొద్దిగా మేము ఉల్లికాడలు తీసుకుంటున్నాం. అంటే స్ప్రింగ్ ఆనియన్స్ లాగా మొత్తం ఆనియన్తో సహా తీయకుండా ఓన్లీ పెద్దగైన ఉల్లికాడలు మాత్రమే తీసుకుంటున్నాము। ఉల్లికాడలతో కూర చాలా బాగుంటుంది కదా, ఎంతమంది చేసుకుంటారు ఉల్లికాడలతో ఏదైనా శనగపప్పు వేసి కానీ తర్వాత ఎగ్ కర్రీ కానీ చాలా బాగుంటుంది కదా। ఉల్లికాడలతో రెసిపీస్ ఏమైనా ఉంటే కింద కమెంట్ చేయండి। మేము ఆవుల కోసం ఇంకో షెడ్ కడుతున్నాము। మాకు ఆల్రెడీ ఒక పాత షెడ్ ఉంది కదా, అది కాకుండా ఇంకా ఒక పెద్ద షెడ్ కట్టుకుంటున్నాము। ఆవులకి సరిపోవడం లేదు, ఇంకా ఎద్దులనన్నింటినీ ఒక వైపుకు కట్టేద్దామని చెప్పి ఒక షెడ్ వేసుకుంటున్నాము। సింపుల్ షెడ్ వేసుకుంటున్నాము అంతే. అంటే ఆల్రెడీ ఉన్న పాత షెడ్కి ఎదురుగా ఇంకో షెడ్, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, బ్లూ కలర్ పెయింట్ వేసిన షెడ్కి ఎదురుగా ఇంకొకటి, ఇక్కడ ఇంకో షెడ్ వేసుకుంటున్నాము। అన్ని ప్రైసెస్ పెరిగిపోవటం వల్ల మనం ఎంత సింపుల్గా కట్టుకోవాలి అని అనుకున్నప్పటికీ బడ్జెట్ అయితే ఎక్కువే అవుతుంది। ఆవుల కోసం గడ్డి తీసుకున్నాం. మేము వరి వేసుకున్నది అసలు ఇంకా ఒక మూడు నెలలు కూడా రాలేదు, అయిపోయింది అప్పుడే మా గడ్డి. ఇంకా మళ్ళీ వేరే పొలం నుంచి తీసుకున్నాం అనమాట. కొన్ని చోట్లనేమో గడ్డికి డిమాండ్ లేక కాల్ చేస్తారు, కొన్ని చోట్లనేమో తీసుకుందామంటే దొరకదు. ఈసారి మా వైపు మాత్రం గడ్డికి చాలా డిమాండ్ ఉండింది, బాగా ఖర్చు అయిందనమాట గడ్డి తీసుకోవడానికి. ఇంకా ఆవులు కూడా పెద్దగా అయిపోతున్నాయి కదా, మాకు గడ్డి కూడా ఎక్కువ కావాల్సి వస్తుంది.
కొంచెం అల్లం అవసరం ఉండి అల్లం కూడా harvest చేస్తున్నాము। మాకు ఎంత కావాలో అంత మాత్రమే తీసుకుంటున్నాం అనమాట। నేను ఇట్లా చున్నీ మొత్తం కప్పుకున్నా కదా, అసలు దోమలు మాత్రం బాగా ఎక్కువైనాయి। ఎందుకో తెలీదు, ఒక్కొక్కసారి అసలు దోమ అంటే కనిపించదు, ఒక్కోసారి విపరీతంగా వస్తున్నాయి। పార్వతమ్మ గోవింద్ వాళ్ళు ఏమంటున్నారంటే, మా మేము మామిడి చెట్లకు పంచగవ్య స్ప్రే చేసినాం, అది స్ప్రే చేయడం వల్లనే ఎక్కువ వచ్చినాయో ఏమో, అది స్ప్రే చేసిన నెక్స్ట్ డే నుంచే మొత్తం దోమలు వస్తున్నాయి అని అంటున్నారు। అది రీజన్ కాకపోయి ఉండొచ్చు, కానీ ఎందుకో తెలీదు ఈ మధ్యలో మాత్రం విపరీతమైన దోమలు ఉన్నాయి అసలు। కొన్ని చోట్లనేమో అల్లం అస్సలు పెద్దగా ఊరలేదు, చిన్న చిన్నగా ఉంది। కొన్ని ప్లేసెస్లలోనేమో బాగుంది। మరి మట్టి తీరని అనుకుంటున్నా, కొంచెం నల్ల మట్టి ఎక్కడైతే ఎక్కువ ఉందో అక్కడ బాగా వచ్చింది। అల్లం నల్లరేగడి నేలలో బాగా పండుతుందా లేదంటే ఇసుక నేలల్లో బాగా పండుతుందా అని ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి। నాకు తెలిసినంత వరకు అయితే ఇక్కడ ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది, తెలిసింది అని నేను చెప్పట్లేదు, ఎక్కడైతే నల్ల మట్టి ఎక్కువ ఉందో మరి మేబీ బలం బాగా ఉంటుందో లేదంటే నీళ్ళను రీటైన్ చేసుకునే సామర్థ్యం ఎక్కువ ఉండడం వల్ల తొందరగా డ్రై అవ్వదు కదా భూమి, దానివల్ల ఏమైనా అక్కడ బాగా ఊరుండొచ్చు అని నేను అనుకుంటున్నా। ఇసుక నేలలో కూడా బాగా పండొచ్చు, డ్రిప్ కనెక్షన్ కానీ ఏదైనా స్ప్రింక్లర్ కానీ ఉంటే। మాకు ఆ రెండు లేనందువల్ల మనము నీళ్లు భూమికి ఇచ్చినప్పుడు తొందరగా డ్రై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా ఇసుక నేలల్లో, దానివల్ల మాయిశ్చర్ అనేది లేకపోవడం వల్ల తొందరగా ఊరిండకపోవచ్చు అని నేను అనుకుంటున్నా। దోమల బాధ మాత్రం మాకు అంతా ఇంత లేదు। లాస్ట్ టైం పెసర్లు harvest చేసేటప్పుడు కుట్టిన దోమలైతే మనకు ఆ పైన ఇట్లా బెందుల్లాగా వస్తాయి కదా, అవి ఒక వన్ అవర్ టూ అవర్స్ అయిన తర్వాత తగ్గిపోయాయి। కానీ ఈసారి కుట్టిన దోమలు మాత్రం మనకి ఇట్లా బొబ్బల్లాగా ఇట్లా దద్దుల్లాగా వస్తాయి కదా, అవి టూ టు త్రీ డేస్ అయిపోయినా అట్లాగే ఉన్నాయి। నాకు ఫేస్కి కుట్టితే మొత్తం ఫేస్ అంతా స్వెల్లింగ్ వచ్చేసింది। గోవింద్ తొవ్వి తెస్తుంటే పార్వతమ్మ నేను ఇద్దరం కలిసి మొత్తం వేర్లన్నీ తీసేస్తున్నాము। వేర్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, ఇంకా పెరగాల్సింది ఉందా ఏమో తెలీదు।
ఇది ఒకదానికి అవుతుంది, ఇది ఇది దీనికి పాతగడ్డ ఇది.
లాస్ట్ ఇయర్ ఎక్కడైతే పసుపు బాగా ఊరిందో, అంటే దుంప బాగా ఊరిందో అక్కడే ఈసారి కూడా అల్లం బాగా ఊరింది. మేము పంట మార్పిడి కోసం అని చెప్పి పసుపు వేసిన చోట అల్లం వేసాము. జనరల్గా అల్లం వేస్తే మళ్ళీ అదే ప్లేస్లో అల్లం వేయకూడదు, చాలా ఇయర్స్ ఉండాలి అని అంటారు. బట్ చూద్దాం ఈ ప్లేస్లో వేరే పంట వేసినా ఎట్లా ఉంటుందో అని అనేది. దోమలు ఒక పక్క కుడుతూనే ఉన్నాయి, మేము పని చేస్తూనే ఉన్నాము. కాకపోతే మాకు ఇంతవరకు ఈ దోమలు కుట్టడం వల్ల జ్వరం కానీ ఇంకా ఏమి రాలేదు. ఏమో దేవుడి దయ అంతే. ఇంకా ఏమో మరి ఆ దోమలు కూడా మాకేం హామ్ చేయట్లేదు ఇప్పటి వరకు అయితే నేను చెప్పేది. పసుపు కానీ అల్లం కానీ తీసేటప్పుడు మనం ఆ ప్రాసెసింగ్ చేస్తుంటాం కదా, నిజంగా ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఇంకా అవి తవ్వింది తీసుకొని ఇంకా వేర్లు అవన్నీ తీసేయడం నిజంగా మంచిగా అనిపిస్తుంది. పసుపు తీసిన నాళ్ళు మనకి ఇంట్లో పెళ్ళి కానీ ఏదైనా పండగ కానీ ఉన్నప్పుడు వాతావరణం ఎట్లుంటుందో సేమ్ అట్లాగే ఉంటుంది అన్నమాట పొలంలో.
ఇది కాదు, ఇట్లా వస్తే బాగుంటుంది కొంచెం అన్న అటు. అది పోయింది.
మేము వీటికి ఇచ్చింది ఏమీ లేదు, మేము అసలు ఎరువు వేయలేదు. అప్పుడప్పుడు పేడ మూత్రము కలిపింటాం కదా డ్రమ్ములో, ఆ ద్రావణం మాత్రమే ఇచ్చినాం. అంతకంటే ఇంక మేము ఇచ్చింది ఏమీ లేదు. మేము అల్లంని మొత్తం ఒకేసారి harvest చేయట్లేదు, ఎంత కావాలో అంత తీసుకుంటున్నాం. అంటే ఎప్పుడైనా మాకు ఫ్రెష్గా ఉండాలి, మేము వేరే వాళ్ళకి ఇచ్చినా ఫ్రెష్గా ఉండాలి. అందుకోసం ఎంత కావాలో అంత తీసుకుంటున్నాం. భూమిలో ఉంటే ఆ అరోమా అనేది అట్లాగే ఉంటుంది. మనం తీసి బయట పెట్టినాం అనుకోండి, రోజు రోజుకు ఆ అరోమా అనేది తగ్గిపోతుంటుంది. మేము అల్లం పంటను ఎక్కువ వేసుకోలేదు, కొద్ది మాత్రంలోనే వేసుకున్నాం. ఒక రెండు వరుసలు మామిడి చెట్ల మధ్యలో వేసుకున్నాం అంతే. నాకెందుకో మైండ్ సెట్ అట్లాగే ఉండిపోయింది, తక్కువ స్థలంలో ఎక్కువ పంటలు వేసుకోవాలి అని అన్నది. ఈ మామిడి తోటలో కొంత భాగం పంటలకు కేటాయిస్తే కొంత భాగం మనకు ఆవులు, తర్వాత కోళ్ళు ఇవన్నీ కూడా ఫ్రీగా తిరగగలగాలి. అందుకోసమని మొత్తం వేయమన్నమాట పంటలు.
ఈ గడ్డ ఎంత ఉందో తూకం చేద్దామా? మిషన్ ఉంది కదా ఒకటి.
ఇప్పుడు అల్లాన్ని కడగడానికి తీసుకెళ్తున్నాం. కడిగి కొద్దిగా ఆరిన తర్వాత వెయిట్ కూడా చూస్తాను ఎంత వచ్చింది అని అన్నది. మొత్తం తీసుకోలేదు, ఈ రోజుకి ఎంత harvest చేసినాం అని అన్నది ఒకసారి చెక్ చేస్తాను.
అల్లంని అంతా కడిగి కొంచెం ఆరబెడుతున్నాం. కొద్ది కడిగితే బాగుంటుంది కదా, మట్టి అంతా పోతుంది, బురదలాగా ఉందని కడుగుతున్నాము. నేను ఈ వేయింగ్ మిషన్ తీసుకున్నా ఈ మధ్యలో, ఎందుకంటే ఇంట్లో ఉంటుంది కానీ ఫామ్లోనే సపరేట్గా ఒక మిషన్ పెడదాము అని చెప్పి కొన్నాను. ఆపరేట్ ఎట్లా చేయాలి అని ఒకసారి చెక్ చేస్తున్నా అంతా. ఈ సమ్మర్లో మామిడి పండ్లు వస్తాయి కదా, మామిడి పండ్లు వే చేయడానికి కావాలి కదా అని ఇక్కడ ఒక మిషన్ ఉంటే బాగుంటుందని తీసుకున్నాను.
నలభై
నలభై మూడు కేజీల తొమ్మిది వందల డెబ్బై.
ముప్పై ముప్పై గ్రాములు తక్కువ.
మేము వడ్లు ఎంత వచ్చినాయన్నది అప్పుడు ఊరికే వే చేసుకున్నాం కదా, ఎంత ఉన్నాయన్నది ఇప్పుడు చూసుకున్నాము. అట్లాగే అల్లం, ఇది అల్లం ఎంత ఉందని కూడా చూసుకున్నాం. దాదాపుగా టెన్ కేజెస్కి ఎక్కువ ఉంది, కానీ నేను ఆ బ్యాగ్ వెయిట్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేస్తే ఒక పది కేజీలు అయితే harvest చేసుకున్నాము. పార్వతమ్మ ఈ ఒక్కొక్కటి ఒక చెట్టుకు వచ్చిన దుంప ఎంత ఉంటుందని చెప్పి ఒకటి పక్కకు పెట్టింది. చూడండి, four hundred and twenty grams అట్లా ఉంది ఒక్కొక్కటి. చాలా మంచిగా, అంటే నల్ల మట్టి ఎక్కడైతే ఉందో అక్కడ చాలా మంచిగా వచ్చింది. ఇసుక కొంచెం ఎక్కువ ఉన్న చోట తక్కువగానే ఊరింది. మేము పుల్లటి మజ్జిగని స్ప్రే చేయడం కోసం అని చెప్పి రోజు పెరుగు తోడు పెడతాం ఆవు పాలు. మేము ఎక్కువగా పెద్దగా వాడుకోము, మేము ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రమే పాలు తీసుకెళ్తాం. ఇంకా మిగిలిన రోజులలో పార్వతమ్మ వాళ్ళు కొన్ని పాలు వాడుకొని మిగిలినవన్నీ కూడా తోడేసేస్తారు. తోడు వేసినప్పుడు ఆ మీగడనంతా తీసి ఫ్రిడ్జ్లో పెడుతుంది. నేను నెయ్యి చేద్దామని ఇంటికి తీసుకొచ్చాను. మజ్జిగ కవ్వంతో చిలుకుదాము, వెన్న తీద్దామని చెప్పి చేశాను, కానీ అమ్మో చాలా టైం టేకింగ్, చేతులు కూడా బాగా నొప్పి వచ్చినాయి. మేబీ కవ్వం పెద్దగా ఉండాలనుకుంటా, ఇది చాలా చిన్నగా ఉంది కవ్వము, అందుకే చాలా టైం తీసుకుంది. అందులో నీళ్లు పోసి చిలకడంతో ఇంకా ఎక్కువ టైం తీసుకుంది. నేను ఒక పెద్ద బాక్స్ నిండా మీగడ తీసుకొని వస్తే వెన్న చూడండి ఎంత కొంచెం వచ్చిందో. అందుకే దేశవాళీ ఆవు నెయ్యి చాలా రేట్ ఎక్కువ ఉంటుంది. అందులోనూ పెరుగు పైన మీగడ తీసి చేస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది. నెయ్యి కరిగించిన తర్వాత చివరగా తమలపాకు వేసి కొద్దిసేపు మరిగిస్తే రుచే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. మనం వెన్నను మరగబెట్టినప్పుడు ఆ టాక్సిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి కదా, అవన్నిటిని కూడా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. తమలపాకును యాడ్ చేయడం వల్ల డైజెషన్ పవర్ కూడా బాగా పెరుగుతుంది అనమాట. నెయ్యికి కూడా ఒక మంచి అరోమా వస్తుంది. చూడండి, కరగబెట్టిన తర్వాత ఎంత కొంచెం నెయ్యి అయితే వచ్చిందో. ఎస్పెషల్లీ ఈ చలికాలంలో నెయ్యి తీసుకుంటే మన స్కిన్ గ్లో అవ్వడమే కాకుండా మనకు జీర్ణశక్తి కూడా బాగా పెరుగుతుంది. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.